5,625 కోట్లు ఆయన క్యాష్ ఇచ్చారు. అట్లాగే 25% వాటా ఇంకా ఆయనకుంది. 75% వాటాని కొన్నారు. ఎంత కొన్నారు? 13,500 కోట్లు పెట్టి కొన్నారు. ఎట్లా వచ్చింది ఇదంతా? ఈ సంపద ఎంత పెరిగింది? ఆయన ఎంత పెట్టుబడి పెట్టాడు? ఆయనకే 1000 లక్షల రెక్కలు లేవు. కార్మికుల శ్రమతోటి ఈరోజు లాజిస్టిక్స్ వెహికల్స్ కానీ, వోల్వో వెహికల్ ప్రపంచంలోనే అత్యంత నైపుణ్యంగా పనిచేసేటువంటి లాజిస్టిక్స్ కార్మికులంతా ఈ రోజు కృష్ణపట్నం పోర్టులో రాత్రింబవళ్ళు పోడు పనిచేశారు. 12 గంటలు చేసిన వాళ్ళు, 16 గంటలు పనిచేసిన వాళ్ళు, ఒక్క పండగ లేదు చెబుతున్నారు. బయట రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా మాకు హోలీ కూడా లేదు, దీపావళి కూడా లేదు, ఏ పండగ పబ్బాలు అనేటువంటిది లేకుండా, ఆదివారాలు సెలవులు లేకుండా పనులు చేస్తే వాళ్ళకి ఎవరికి ఓవర్ టైం అనేటువంటిది ఇవ్వరా? ఓవర్ టైం అనేటువంటిది 8 గంటల తర్వాత పనిచేసిన వాళ్ళకి రెట్టింపు జీతం అనేది ఇవ్వాలా? ఈ రోజు కాస్తా కూస్తా అనేటువంటిది అదనంగా 2-3 వేలు ఇచ్చి పూర్తిగా పని చేయించుకోవడం అని అంటే ఇది దోపిడీ కాక మరొకటి కాదు. అందువల్ల పని చేసినటువంటి కార్మికులకి బోనస్ అనేటువంటిది ఇవ్వాలా? 13 ఏళ్ల నుంచి వాళ్ళకి బోనస్ అనేటువంటి చెల్లించాలా? బోనస్ అంటే వీళ్ళ కాంట్రాక్టర్ లాభాలు రాలేదని చెప్తున్నారు. మీ కాంట్రాక్టర్లకి లాభాలు లేదా? మీ కంపెనీకి లాభాలు రాలేదా? కానీ చట్టం చెప్పేది ఏమిటంటే నీకు లాభం వచ్చినా నష్టం వచ్చినా నెల రోజులు జీతం అనేటువంటిది ఇవ్వాలా. లాభాలు పెరిగే కొద్దీ 3 నెలలు దాకా ఇవ్వాలా, 20% బోనస్ అనేది ఇవ్వాలా. ఇది చట్టంలో ఉన్నది.